అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. వీక్షక మహాశయులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయేటువంటి అంశం బక్రీద్ పండుగ యొక్క చరిత్ర మరియు దాని ప్రాముఖ్యత. బక్రీద్ లేదా ఈదుల్ అధా ముస్లింలకు అత్యంత ముఖ్యమైనటువంటి రెండు పండుగల్లో ఒక పండుగ. అంటే మొదటిది ఈదుల్ ఫిత్ర్ దానాల పండుగ, రెండవది ఈదుల్ అధా త్యాగాల పండుగ. దీనినే ఫీస్ట్ ఆఫ్ సాక్రిఫైస్ అని కూడా పిలవడం జరుగుతుంది. ఈ పండుగ ఇస్లామియా క్యాలెండర్లోని దుల్ హిజ్జా మాసం యొక్క 10వ తేదీన ముస్లిం సమాజపు యావత్ ప్రజలు జరుపుకుంటారు. ఇది హజ్ యాత్ర యొక్క సమాప్తిని కూడా సూచిస్తుంది. బక్రీద్ చరిత్ర ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క త్యాగం మరియు అల్లాహ్ పట్ల ఆయనకు ఉన్నటువంటి అచంచలమైనటువంటి విశ్వాసంతో ముడిపడి ఉంది. చారిత్రక నేపథ్యం, ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క త్యాగం. ఖురాన్ మరియు ఇస్లామీయ సాంప్రదాయం ప్రకారం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారిని పరీక్షించడం కోసం ఆయనకు అత్యంత ప్రియమైనటువంటి లేకలేక కలిగినటువంటి ఒక్కగానొక్క సంతానాన్ని బలిగా ఇవ్వమని కలలో ఆదేశించడం జరిగింది. ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తన కుమారుడు ఇస్మాయిల్ అలైహిస్సలాం వారిని బలిదానం ఇవ్వడానికి సిద్ధపడడం కూడా జరిగింది, ఏమాత్రము తటపటాయించకుండా. ఇది అతని యొక్క విశ్వాసం మరియు ఆజ్ఞాపాలన యొక్క అత్యున్నతమైనటువంటి పరీక్షగా నిలిచింది. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు తన కుమారుడిని బలిదానం చేయబోతున్న సమయంలో చివరి క్షణం వరకు పరీక్షించినటువంటి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జోక్యం చేసుకుని దైవదూత జిబ్రాయిల్ అలైహిస్సలాం వారి ద్వారా ఒక గొర్రెపోతును స్వర్గం నుంచి పంపించి ఇస్మాయిల్ అలైహిస్సలాం వారి స్థానంలో దానిని బలి చేయించడం జరిగింది. ఈ సంఘటనే బక్రీద్ పండుగ యొక్క మూల ఆధారం. ఈ యొక్క సంఘటన ఖురాన్లోని 37వ సూరా సూర్య సాఫాతులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా స్పష్టంగా ప్రస్తావించడం జరిగింది. దీన్ని మనం ఇన్షాల్లా ఆ యొక్క సూరాలో స్పష్టంగా చూడవచ్చు. కాబట్టి ఈ సంఘటన ఏదైతే ఉందో ఇది విశ్వాసానికి ప్రతీక. విశ్వాసం ఏ స్థాయిలో ఉందో పరీక్షించడం కోసం అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రతి విశ్వాసిని కూడా ఈ విధంగానే పరీక్షిస్తాడు. ఇక హజ్ యాత్రతో కూడా ఈ బక్రీద్ సంబంధం ఉంది. బక్రీద్ హజ్ యాత్ర యొక్క ముగింపు తెలియజేస్తుంది. ఇది ఇస్లాం యొక్క 5 మూల స్తంభాల్లో ఒకటి. హజ్ సమయంలో యాత్రికులు మక్కాలోని కాబా వద్ద ఆచారాలను నిర్వహిస్తారు. ఇందులో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క త్యాగాన్ని స్మరించే జంతుబలి అనగా కుర్బానీ కూడా ఉంది. ఈ సమయంలో హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు షైతాన్ అనగా ఇబ్లీస్ను తిరస్కరించిన సంఘటనను కూడా స్మరించడానికి హజ్ యాత్రలో రాళ్లతో కొట్టడం అనగా రమీ అల్ జమరాత్ ఆచారాన్ని కూడా పాటించడం జరుగుతుంది. ఇక్కడ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు షైతాన్ను రాళ్లతో కొట్టి తరిమివేయడం జరిగింది. చారిత్రక సందర్భం మనం చూసినట్లయితే ఈ యొక్క పండుగ యొక్క చారిత్రక సందర్భం కొన్ని సమాచారాల ప్రకారం, కొన్ని వాక్యాల ప్రకారం సుమారు 4000 సంవత్సరాల క్రితం ఈ యొక్క సంఘటన జరిగిందని చెప్పి మనకు తెలుస్తుంది.
ఈ సంఘటనతో మనం చూసినట్లయితే ఇస్లామీయ, క్రైస్తవ మరియు యూద మత గ్రంథాల్లో కూడా కొన్ని వాటి మార్పులతో ఈ సంఘటన గురించి కొన్ని విషయాలు మనకు కనిపిస్తాయి. అయితే ఇస్లాంలో ఇది కుర్బానీ ఆచారంగా మాత్రం స్థిరపడింది. భారతదేశంలో బక్రీద్ జరుపుకోవడం మొఘలుల కాలం నుండి అత్యధికంగా ప్రముఖంగా మనకు కనిపిస్తుంది. అయితే బ్రిటిష్ పాలనలో 1857 తిరుగుబాటు తరువాత కొన్ని ప్రాంతాల్లో జంతుబలి నియంత్రణలు కూడా విధించబడ్డాయి. ఇది పండుగ యొక్క ఉత్సాహాన్ని కొంతమేర తగ్గించిందనే చెప్పాలి. బక్రీద్ యొక్క ప్రాముఖ్యత, విశ్వాసం మరియు ఆజ్ఞాపాలన. ఈ విషయాన్ని మనం చూసినట్లయితే బక్రీద్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క అల్లాహ్ పట్ల అచంచలమైనటువంటి, నిర్ద్వంద్వమైనటువంటి, ఉన్నతమైనటువంటి విశ్వాసాన్ని మరియు ఆజ్ఞాపాలనను సూచిస్తుంది. ఇది ముస్లింలకు అల్లాహ్ ఆదేశాలను పాటించడం యొక్క ప్రాముఖ్యతను గుర్తు చేస్తుంది. ఎంత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా కింద ఉన్న పైన ఉన్న మీరు తప్పకుండా అల్లాహ్ ఆజ్ఞాపాలన చేయాలని చెప్పి సూచిస్తుంది. దాతృత్వం మరియు త్యాగం అని చూసినట్లయితే ఈ పండుగ యొక్క కేంద్ర ఆచారం దాతృత్వం మరియు త్యాగం. బలిదానం చేసినటువంటి జంతువు యొక్క మాంసాన్ని మూడు భాగాలుగా విభజిస్తారు. ఒక భాగం కుటుంబానికి, ఒక భాగం బంధువులకు మరియు ఒక భాగం స్నేహితులకు పంచిపెట్టడం మనం చూస్తాం. ఈ పంపకం సమాజంలో దాతృత్వం, సమానత్వం మరియు సహాయం యొక్క విలువలను నొక్కి చెబుతుంది. సమాజం యొక్క ఐక్యత గురించి కూడా ఈ బక్రీద్ ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, బక్రీద్ కుటుంబాలు, స్నేహితులు, సన్నిహితులు, సమాజంలో ప్రజలను ఒకటిగా చేర్చేటువంటి సమయం. ఈ సమయంలో క్షమాపణ, ఒకరి మధ్య మరొకరికి సయోధ్య మరియు సోదరభావం పెంపొందించబడే వాతావరణం ఏర్పడుతుంది. ఆధ్యాత్మికంగా పునర్నిర్మాణం కూడా జరుగుతుంది. ఈ పండుగ ముస్లింలను వారి చెడు అలవాట్లను త్యాగం చేసి కొత్త జీవితాన్ని ప్రారంభించమని ప్రోత్సహిస్తుంది. ఏ విధంగా అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం వారు త్యాగం చేశారో, ఇది ఆత్మశుద్ధి మరియు అల్లాహ్ పట్ల భక్తిని పెంచే అవకాశంగా భావిస్తారు. జరుపుకునే ఈ విధానం ఈద్ నమాజ్. బక్రీద్ రోజు ఉదయం ముస్లింలు స్నానం చేసి, తలంటు స్నానం చేసి, కొత్త లేదా శుభ్రమైన దుస్తులు ధరించి మసీదులలో లేదా బహిరంగ ప్రదేశాలలో ఈద్ నమాజ్ను ఆచరిస్తారు. ఈ నమాజ్ తరువాత ఇమాం ఖుత్బా అనగా ప్రసంగం ఇవ్వడం జరుగుతుంది ఈ యొక్క కుర్బానీ కోసం. ఇది త్యాగం మరియు దయా యొక్క పాఠాలను నొక్కి చెబుతుంది. కుర్బానీ అంటే జంతు బలి ఏదైతే ఉందో, ఆర్థిక సామర్థ్యం ఉన్నవారు గొర్రె, మేక, ఆవు లేదా ఒంటెను బలిగా ఇస్తారు అల్లాహ్ మార్గంలో. ఈ ఆచారం ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క త్యాగాన్ని స్మరించడానికి ఉద్దేశించబడింది. మాంసం యొక్క పంపిణీ సమాజంలో సమానత్వాన్ని ప్రోత్సహిస్తుంది. దానం మరియు ఆతిథ్యం కూడా ఇందులోనే ఇమిడి ఉంది. బక్రీద్ సమయంలో దాన ధర్మాలు మరియు పేదలకు సహాయం చేయడం ప్రధాన ఆచారంగా మనకు కనిపిస్తాయి. కుటుంబాలు ఒకచోట చేరి ఆహారం, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం అనేకమైనటువంటి విషయాలు మనకు కనిపిస్తాయి. ఇక ఈద్ ముబారక్ అనేటువంటి సందేశంతో ఒకరినొకరు ఆలింగనం చేసుకునేటువంటి ఒక ఆప్యాయకరమైనటువంటి వాతావరణం కనిపిస్తుంది. ఇక వంటకాల విషయానికి వచ్చేటప్పుడు భారతదేశంలో బక్రీద్ సమయంలో బిర్యానీ, షీర్ కుర్మా, కీమా, మటన్ కుర్మా వంటి వంటకాలు తయారు చేసుకుని అవి భుజించి ఆనందిస్తారు. ఈ వంటకాలు కుటుంబ సమావేశాలకు ఆనందాన్ని కూడా కలిగిస్తాయి. భారతదేశంలో బక్రీద్ ఒక దాతృత్వ వాతావరణాన్ని పెంపొందింపజేస్తుంది. కాబట్టి మహాశిలరా, ఈ బక్రీద్ పండుగ ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకునేటువంటి పండుగ. సంతానం మనిషికి తన జీవితంలో అతి విలువైనటువంటిది. అటువంటి సంతానాన్ని అయినప్పటికీ కూడా దైవం ఆజ్ఞాపిస్తే దైవం యొక్క మార్గంలో త్యాగం చేయడానికి రెండవ ఆలోచన అనేది లేకుండా సిద్ధపడిపోయినటువంటి వ్యక్తి ప్రవక్త హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం వారు. ఆయన యొక్క త్యాగాన్ని స్మరించుకుంటూ అదే విధమైనటువంటి త్యాగ స్ఫూర్తితో మన జీవితంలో, అనగా విశ్వాసుల జీవితంలో అల్లాహ్ యొక్క ఆజ్ఞను పాటించడం కోసం తన జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు, బాధలు, ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ముందుండాలనేటువంటి సందేశాన్ని ఈ పండుగ ఇస్తుంది. దానికోసమే సంవత్సరంలో ఒకసారి కొంత ధనాన్ని తీసి ఆ ధనాన్ని అల్లాహ్ మార్గంలో త్యాగం చేస్తూ ఒక మేకపోతును కొని దాన్ని కుర్బానీ అల్లాహ్ మార్గంలో ఇచ్చి దాన్ని సమాజంలో పేద సాధలకు, స్నేహితులకు, బంధువులకు పంచుతూ తన యొక్క సంతోషాన్ని వెలిబుచ్చుకునేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆదర్శాన్ని ఈ బక్రీద్ పండుగ ముస్లిం సమాజానికి అందిస్తుంది. కాబట్టి అల్లాహ్ మార్గంలో త్యాగం చేయడం చిన్న విషయం ఏమి కూడా కాదు. ఆ త్యాగ స్ఫూర్తిని జీవితాంతం నిలబెట్టుకోవడం అస్సలు చిన్న విషయం కాదు. ఇది చాలా కష్టంతో, బాధలతో, ఇబ్బందులతో, నష్టాలతో కూడుకున్నటువంటి విషయం. కానీ ఇక్కడ ఎంత నష్టమైతే చేకూరుతుందో పరలోక జీవితంలో అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర అంతే లాభాన్ని ఒక విశ్వాసి పొందేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ బక్రీద్ పండుగ యొక్క స్ఫూర్తి త్యాగం, దాతృత్వం మరియు సమాజం యొక్క ఐక్యత. ఇందులో భాగంగా మొదటగా త్యాగం మనం చూసుకున్నట్లయితే ఏదైతే కుర్బానీ ఇవ్వడం జరుగుతుందో ఈ కుర్బానీలో పొట్టేలను, మేకను, పెద్ద జంతువులను త్యాగం ఇచ్చేయడం పెద్ద విషయం ఏమి కూడా కాదు. మనలో ఉన్నటువంటి అసూయ, ద్వేషం, ఈర్ష్య, పగ, ప్రతీకారాలు, అనేకమైనటువంటి చెడు గుణాలు, దురలవాట్లు, నోటి దురుసుతనం, హక్కులను చెల్లించకపోవడం, ఇతరులను ఇబ్బంది పెట్టడం మన చర్యల ద్వారా, ఇటువంటి చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి చేంతాడంత లిస్ట్ తయారవుతుంది. మరి వాటన్నిటినీ కూడా త్యాగం చేసి వాటి స్థానంలో అల్లాహ్ ఏ ఆజ్ఞలను అయితే ఇవ్వడం జరిగిందో ఆ ఆజ్ఞలను పాలించడమే అసలైనటువంటి త్యాగం. ఈరోజు ముస్లిం సమాజం చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి త్యాగం. సమయానికి నిద్ర నుండి మేల్కొని నమాజ్ చేయడం, పనుల నుండి తీరిక చేసుకుని అల్లా ఆరాధన కొరకు సమాయత్తం అవ్వడం, ఇంకా ఆయన మార్గంలో ఉపవాసాలు పాటించడం, దాన ధర్మాలు చేయడం, అశ్లీల పదజాలానికి దూరంగా ఉండడం, వృధా ఖర్చు నుండి దూరంగా ఉండడం, ఇతరుల ఏదైతే హక్కులు ఉన్నాయో వాటిని నెరవేర్చడం, దుబారా ఖర్చుకు దూరంగా ఉండడం, ఉన్నత నైతిక విలువలతో జీవితం గడపడం, ఇదే అసలైనటువంటి త్యాగం. ఆ త్యాగాన్ని మనం సాధించడం కోసమే ప్రవక్త ఇబ్రాహీం అలైహిస్సలాం వారి యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ ఆ స్థాయి త్యాగమైనా మేము చేయడానికి సిద్ధమే, ఈ చిన్న చిన్న త్యాగాలు మా దృష్టిలో ఏమీ కూడా కాదని చెప్పి మనం ఈ త్యాగాలను చేస్తూ ముందుకు పోయేటువంటి ప్రయత్నం చేస్తే ఇన్షాల్లా అల్లాహ్ సుబ్హానహు వతఆలా దగ్గర కుర్బానీ చేసేటువంటి వ్యక్తుల యొక్క కుర్బానీ కూడా నెరవేరుతుంది. ఒకవేళ చేసేటువంటి స్తోమత లేదు, ఒకవేళ స్తోమత ఉండి కూడా చేయలేకపోయినప్పుడు కూడా అది ఆ సున్నత్ సాంప్రదాయం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సున్నతే కాబట్టి చేస్తే పుణ్యం, చేయకపోతే పాపమేమి కూడా కాదు. కానీ అసలైనటువంటి త్యాగాలను మాత్రం మనం తప్పకుండా చేయాలనేటువంటి సందేశాన్ని ఈ యొక్క బక్రీద్ పండుగ మనకి ఇస్తుంది మహాశిలరా. కాబట్టి ఇదే త్యాగ స్ఫూర్తితో మనమందరం కూడా రాబోయేటువంటి బక్రీద్ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకుంటూ మనలో ఉన్నటువంటి నైతిక రుగ్మతలను, ఈర్ష్యా ద్వేషాలను, హక్కులను కొల్లగొట్టేటువంటి పెద్ద పెద్ద పాపాలను ప్రక్షాళన చేసుకుంటూ ఈ బక్రీద్ జరుపుకునేటువంటి అవకాశాన్ని అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనందరికీ ప్రసాదించాలని దువా చేస్తూ ముగిస్తూ ఉన్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. బారకల్లాహు ఫీకుం.